Hi friends, welcome to my channel. మీ చిన్నితో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, అందరూ కూడా ప్రబలోత్సవానికి సిద్ధంగా ఉన్నారు. వారి వారి కుటుంబాలు ఆ ప్రబల తీర్థానికి హారతులిస్తూ ఉన్నారు. హారతులిస్తూ ఉండగా అనౌన్స్మెంట్లో ఈ ప్రబల తీర్థానికి పాల్గొనే వాళ్ళు తొందరగా రండి, సిద్ధంగా ఉండండి, స్టార్ట్ చేస్తున్నాము అని అనౌన్స్మెంట్ చేస్తున్నారు. అనౌన్స్మెంట్ చేస్తూ రెడీ, ఇక మొదలు పెడదాం, స్టార్ట్ 1 2 3 స్టార్ట్ అని అనౌన్స్మెంట్ చేస్తారు. అది స్టార్ట్ అనగానే అందరూ ఆ ప్రబలను ఎత్తుకొని పరిగెడుతూ ఉంటారు. రామరాజు, చందు ముందు ఉంటారు. తర్వాత వెనకమాల ధీరజు, సాగరు ఉంటారు. అటు పక్కన పోటీ స్టార్ట్ అవుతుంది, పరిగెడుతూ ఉంటారు. అలా పరిగెడుతూ ఉండగా అటు భద్రావతి వాళ్ళ కుటుంబం కూడా సేనాది వాళ్ళ కొడుకు విశ్వ ఎదర, మిగతా వాళ్ళు ఇద్దరు వెనకమాల ఉంటూ పరిగెడుతూ ఉంటారు. అలా పరిగెడుతూ ఉండగా ఫస్ట్ రామరాజు వాళ్ళు ముందుకు వచ్చేస్తారు. ముందు బాగా పరిగెడుతూ ఉంటారు. అలా పరిగెడుతూ ఉంటారు. తర్వాత భద్రావతి వాళ్ళ కుటుంబం ఉంటారు. తర్వాత మిగతా కుటుంబం వాళ్ళు ప్రభలను తీసుకుంటూ ఎత్తుకొని పరిగెత్తుకుంటూ ఉంటారు. అలా పరిగెడుతూ ఉండగా విశ్వ రౌడీలు సైగ చేస్తూ ఉంటారు. ఆ రౌడీలు ఒక్కొక్కరు మధ్యదారిలో ఉంటారు. మిగతా వాళ్ళు వాళ్ళ వెనకమాల పరిగెడుతూ ఉంటాడు. ఒకడు రౌడీ పరిగెత్తుకుంటూ ధీరజ్ను చంపడానికి కత్తి తీసుకొని వస్తాడు. విశ్వ చూస్తాడు. విశ్వ చూసి ఆ రౌడీకి సైగ చేస్తాడు. పొడిచే అంటూ ఇలా సైగ చేస్తాడు. అలా సైగ చేస్తే ఆ రౌడీ కూడా ఇవాళ వేసేస్తా అంటూ ఇలా అంటాడు. అలా అని ధీరజ్ వెనకమాలే పరిగెడుతూ ఉంటాడు. ధీరజ్ వెనకమాలే పరిగెడుతూ ఉండగా ఆ ధీరజు ఇలా ఆ రౌడీ ధీరజ్ని పొడవబోతుండగా ఇలా పొడుస్తూ ఉండగా ఆ రౌడీకి కింద గుంట ఉంటుంది. ఆ గుంటలో పడిపోతాడు. పడిపోతే ఆ ధీరజ్ పట్టించుకోడు. పట్టించుకోకుండా పరిగెడుతూనే ఉంటారు. పరిగెడుతూ అప్పుడు విశ్వ అనుకుంటారు, ఛా ఈసారి కూడా మిస్ చేస్తారు వీళ్ళు అని అనుకుని వీళ్ళు పరిగెడుతూ ఉంటారు. వీళ్ళు పరిగెడతారు, వీళ్ళు పరిగెడతారు. ఇక పరిగెడుతూ ఉండగా వీళ్ళేమో భద్రావతి వాళ్ళు, బుజ్జమ్మ వీళ్ళందరూ ఎవరొస్తారా ముందు, ఎవరొస్తారా అని చూస్తూ ఉంటారు. అలా చూస్తూ ఉండగా ఫస్ట్ సేన, విశ్వ వీళ్ళు ముందు ఉంటారు. వీళ్ళు ముందు ఉండగానే భద్రావతి, సేన రారా రారా గెలిపించాలిరా, ఈసారి ఎలాగైనా సరే మనమే గెలవాలి, రారా సేన రా, విశ్వ పరిగెత్తు పరిగెత్తు అని అంటుంది.
అప్పుడు బుజ్జమ్మ వీళ్ళ కుటుంబం అలాగే చూస్తూ ఉంటారు. అలాగే చూసి ఇంకా రావట్లేదు ఏంటా అని అలా దిగులుగా చూస్తూ ఉంటారు. ఈలోపు రామరాజు వీళ్ళందరూ ఇంకా స్పీడ్గా పరిగెత్తి వాళ్ళను దాటించి వీళ్ళు ముందుకు వస్తారు. వీళ్ళకి ముందుకు రాగానే వాళ్ళ ధీరజ్ వాళ్ళ మావయ్య, వాళ్ళ కూతుర్లు వాళ్ళందరూ కూడా చప్పట్లు కొడతారు. నానా రా నానా రా నానా, ధీరజ్ రారా రారా, సాగర్ రండి, చందు రండి అని బుజ్జమ్మ అరవడం, వీళ్ళే ముందు పరిగెత్తుకుంటూ వస్తారు. ఇలా పరిగెత్తుకుంటూ వస్తే రామరాజు వాళ్లే ఈ పోటీలో విజేతలుగా నిలుస్తారు. అప్పుడు అనౌన్స్మెంట్లో ఈ పోటీలో విన్నరు ఎప్పటిలాగానే రామరాజు గారి కుటుంబమే నిలిచింది, మనం అనుకున్నదే జరిగింది అని అనౌన్స్మెంట్ చేస్తారు. వాళ్ళు సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు భద్రావతి వాళ్ళు వాళ్ళ కుటుంబం మొత్తం చాలా బాధపడుతూ ఉంటారు. ఇక్కడతో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే ప్రేమ బాధపడుతూ ఉంటుంది. పక్కకు వెళ్ళి బాధపడుతూ ఉంటే ప్రేమను పిలుచుకురావడానికి ధీరజ్ వస్తాడు. ధీరజ్ వచ్చి, రా అక్కడ అమ్మవారికి హారతి ఇస్తున్నారు, నాన్నను అమ్మ కలిసి కుటుంబంతో కలిసి హారతి ఇవ్వాలంట రా అని ప్రేమను అడుగుతాడు. అప్పుడు ప్రేమ అంటుంది, నేను రాను, నేను ఎక్కడికి రాను, నేను ఇక్కడే ఉంటాను, నువ్వెళ్ళు కావాలంటే నేను రాను అని ఏడుస్తుంది. ఎందుకు ఇప్పుడు ఏడుస్తున్నావు అని ధీరజ్ అంటాడు. ఏడవకే ఏం చేయను నేను, మా వాళ్ళు చూడు, మా కుటుంబం ఈ సంబరానికి వచ్చిన కాడి నుంచి అడుగడుగునా ఏడుస్తూనే ఉంటున్నారు, బాధపడుతూనే ఉంటున్నారు. వాళ్ళని అలా చూస్తూ నేను వచ్చి ఎలా హారతిలో పాల్గొనను, నేను ఎలా సంతోషంగా ఉండను, నా కుటుంబం అక్కడ అంత బాధపడుతుంటే అని ఏడుస్తూ ఉంటుంది. నాకు రావాలని లేదు, నువ్వు వెళ్తే నువ్వు వెళ్ళు అని అంటుంది. అప్పుడు ధీరజ్ అంటాడు, ఇలా బాధపడడానికి కారణం నువ్వే కదా, నువ్వు ఆ రోజు మీ నాన్న వాళ్ళు చెప్పిన సంబంధం చేసుకొని ఉంటే ఈ రోజు నేను నీ మెడలో తాళి కట్టాల్సిన పని ఉండేది కాదు, ఈ రోజు నువ్వు ఇంత బాధపడాల్సిన పని ఉండేది కాదు అని ధీరజ్ అంటాడు. అప్పుడు ప్రేమ అంటుంది, బాబు నీకు నమస్కారం, నువ్వు మాట్లాడితే ఆ విషయం ఎత్తకు, మాట్లాడితే పద్దాక అది జరిగిపోయింది ఏదో, ఇక నువ్వు ఏ విషయం వచ్చినా సరే అదే ఎత్తొద్దు అని దండం పెడుతుంది. అప్పుడు ధీరజ్ అంటాడు, నీ ఇంట్లో వాళ్ళైనా నిన్ను ఇలా చూసేది, నా ఇంట్లో కూడా నిన్ను పెళ్లి చేసుకున్నందుకు నా ఇంట్లో కూడా నా తండ్రి కూడా ఇలాగే అంటున్నాడుగా, అసలు నాకు చిన్న కొడుకే లేడు, చిన్న కొడుకు చచ్చాడని అంటున్నాడు, నన్ను మాట్లాడొద్దు అంటున్నాడు, నువ్వు నాతో మాట్లాడొద్దు అని అంటున్నాడుగా, నన్ను ప్రతిరోజు తిడుతూనే ఉంటున్నాడు కదా, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా అని ధీరజ్ అంటాడు, నీ బాధలో అర్థం ఉంది, నేను లేదంటలా, నువ్వు బాధపడే బాధలో అర్థం ఉంది, కానీ నువ్వు పడే ఈ బాధకి నువ్వే కారణం, ఎవరో కాదు. నువ్వు చేసిన నేరం వల్లే ఇలాగా బాధపడుతున్నావు, నువ్వెవరిని నిందించకు అని అంటాడు. అప్పుడు ప్రేమ మౌనంగా ఉంటుంది. వెళ్తే నువ్వు వెళ్ళు అని అంటుంది. నేను ఎలా వెళ్ళను, నువ్వు ఇప్పుడు వెళ్ళాను అనుకో, నువ్వేంట్రా నువ్వు ఒక్కడివే వచ్చావేంటి, ప్రేమను కూడా తీసుకొని రా అని అంటారు. అప్పుడు నేనేం చేయను, అప్పుడైనా మళ్ళీ నీ దగ్గరికి రావాల్సిందే. అలా అని నేను ఎక్కడా ఉండలేను, అక్కడికి వెళ్ళలేను, ఛీ నా చావు నేనేదో చేస్తాను, నేను ఎక్కడికో గొట్ట బయటికి వెళ్తాలే అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక్కడతో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏంటంటే రామరాజు కుటుంబం అమ్మవారికి హారతి ఇస్తుండగా పూజారి, అయ్యా మీరు ఊరి పెద్ద, రండి, మీ చేతుల మీదే జరగాలి ఈ హారతి కూడా అని, ఈ ఊరికే పెద్ద మనిషి మీరు, గౌరవం మీ నుంచే నేర్చుకోవాలి, గౌరవం మీ కుటుంబం చూసి ప్రతి కుటుంబం నేర్చుకోవాలి అంటూ పూజారి అంటాడు. హారతి ఇవ్వండి రండి, మీ చేతుల మీద ఈ హారతి జరగాలి అని పూజారి అంటే అప్పుడు భద్రావతి కూడా వస్తుంది. భద్రావతి పక్కన నుంచొని, ఎవరు ఊరు పెద్ద, ఎవరు మర్యాద గౌరవం మర్యాదలు ఉన్నవాళ్ళు, వీళ్ళ గౌరవ మర్యాదలు ఉన్నవాళ్ళు, ఊరికి పెద్ద మనుషుల వీళ్ళు, ఎలా అంటున్నారు పూజారి గారు మీరు ఊరి పెద్ద మనుషులని, గౌరవం వీళ్ళ దగ్గర నేర్చుకోవాలని ఎలా అంటారు? మా ఇంట్లో పని చేస్తూ మా చెల్లిని ప్రేమించి లేపుకెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నవాడు, వీడికి గౌరవం ఉందా? వీడు పెద్ద మనిషా? వీడు చేశాడు ఫస్ట్, తర్వాత వీడి కొడుకులు కూడా వాడి ఇద్దరు పిల్లలు లేపుకెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు. అదా గౌరవ మర్యాదలంటే? అలా ఉండాలా? అది కాదు గౌరవ మర్యాదలంటే అని భద్రావతి అంటుంది. అప్పుడు రామరాజు అంటాడు, ఏ నువ్వు ఆడదానివి కాబట్టి నిన్ను వదిలేస్తున్నాను భద్రావతి, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడావంటే నేను ఊరుకోను అని గట్టిగా అరుస్తాడు రామరాజు. గట్టిగా అరిస్తే, రేయ్ ఏంట్రా నువ్వు అరుస్తావేంట్రా, నువ్వు మా ఇంటి ఆడపిల్లలను లేపుకెళ్ళిపోయిన కుటుంబం రా మీది, నువ్వు చూస్తే మా చెల్లిని లేపుకెళ్ళిపోయావు, నీ కొడుకు చూస్తే నా మేనగోడల్ని లేపుకెళ్ళిపోయారు, ఇలాంటి కుటుంబం రా మీది, పిల్లల్ని సరిగ్గా పెంచడం కూడా రాదు, పెంపకం, నువ్వు ఊరి పెద్దవా, నువ్వు గౌరవ మర్యాదలు ఉన్నాయా నీకు, నువ్వు నీ చేతులతో ఆ అమ్మవారికి హారతి ఇవ్వాలా, నీలాంటి వాడితోనా, నీలాంటి వాడేంటిరా గౌరవ మర్యాదలు గలవాడు అని అంటుంది. అప్పుడు పూజారి అంటాడు, అమ్మా అది ఎప్పుడే జరిగిపోయింది కదమ్మా, అవన్నీ ఇప్పుడు ఎందుకు అంటాడు. జరిగిపోయింది కాదు, అప్పుడు జరిగిపోయింది, అప్పుడు వాళ్ళ నాన్న చేశాడు, ఇప్పుడు వీళ్ళ పిల్లలు చేస్తున్నారు, అదే పద్ధతిలో ఉన్నారు వాళ్ళ పిల్లలు కూడా, అయ్యే నేర్చుకున్నాడు ఈడు. మళ్ళీ ఈడంట ఊరు పెద్ద, ఊరు మర్యాదలను కాపాడేవాడు ఇలాంటోడు అని అంటుంది. అప్పుడు సేన అంటాడు, మీకు ఎంతవరకు ఆడపిల్లల్ని లేపుకెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడమే అలవాటురా, పిల్లల్ని సరిగ్గా పెంచడం అలవాటు లేదు. నువ్వు ఎలాగో ఇలాగే చేశావు. నా ప్రాణం కన్నా ప్రాణంగా ఎక్కువగా ప్రేమించుకున్న నా కూతుర్ని కూడా ఇలాగే లేపుకెళ్ళిపోయి చేసుకునేలాగా చేశావు నీ కొడుకుతో. అందరూ నీలాగా మాలాగా ఉండరు కదా, ఇక పెద్దోడికైనా పెళ్లి చేస్తావో లేదా వాడు కూడా ఇలాగే లేపుకొని వెళ్ళిపోతాడో చూడాలి అని అంటాడు. అప్పుడు చందు అంటారు, మీరు మాట్లాడారంటే మర్యాదగా ఉండదు, అసలు మా కుటుంబం గురించి మాట్లాడాల్సినంత హక్కు అధికారం మీకు ఎవరిచ్చారు అని గట్టిగా అరుస్తాడు. అప్పుడు భద్రావతి అంటుంది, ఏంట్రా నోరు లెగుస్తుంది, నువ్వు కూడా ఎవరొకరినే లేపుకొని వెళ్ళిపోతావులే, మాకు అర్థమవుతుంది, మీ కుటుంబం మొత్తం అంతే అని భద్రావతి అంటుంది. ఇక్కడతో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని మీకు అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.